ఓం మహాలావణ్య సేవధయే నమః. ఓం మహాలావణ్య సేవధయే నమః. ఇక్కడ సేవధి అన్నప్పుడు శ్రీరాముడిలో ఉండే శారాయాలి, సీతలో సారాయకూడదు. సీత అనేటప్పుడు రాసే సవర్ణాన్ని దంత్యము అంటారు. శ్రీరాముడి కోసం ఉపయోగించే సవర్ణాన్ని తాళవ్యము అంటారు. అది రాయాలన్నమాట. ఓం మహాలావణ్య సేవధయే నమః అనేది లలితా సహస్రనామంలోని మరొక అద్భుతమైన మంత్రం. లావణ్యం అంటే ఏమిటి? రత్నాలు ముత్యాలు మొదలైన వాటిని చూశారు కదా రాళ్ళు. ఆ రాళ్ళు జిగేలు జిగేలు అని మెరుస్తాయి. ఆ మెరుపుని, నిగారింపుని లావణ్యము అంటారు. సహజంగా ఎక్కడైనా కొన్ని రాళ్ళు అలా మెరుస్తాయి. ఈ రాళ్ల మెరుపు ఉప్పుకు కూడా ఉంది. తెల్లని ఉప్పు రాళ్ళు నేల మీద పరచండి, సముద్రం ఒడ్డున ఉప్పు రాశిగా పోయగానే సూర్యుడి కాంతి పడగానే ఆ ఉప్పు రాళ్ళు తళ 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 స్ఫటికాల్లో మెరుస్తాయి. అందుకని ఆ మెరుపుని లావణ్యము అన్నారు. నిజానికి లావణ్యము అనే శబ్దానికి ఒక విచిత్రార్థం. అసలు అర్థం ఏమిటంటే అదే, లవణము అంటే ఉప్పు. ఉప్పు ఎలా మెరుస్తోందో అలా మెరవడం ఉంది, ఆ నిగారింపుని లావణ్యం అన్నారు. లవణస్య భావ లావణ్యం. కానీ మనం ఏమంటున్నాం, సహజంగా ప్రతి వస్తువు యొక్క నిగారింపుకి లావణ్యమని వాడుతున్నాం. ఒక అందమైన అమ్మాయి తళతళ మెరిసిపోతూ కనపడితే ఎంత లావణ్యంతో ఉంది అంటున్నాం. చివరికి ఇది పేరు కూడా పెట్టుకున్నారు చాలామంది లావణ్య అని. మహాలావణ్యం అంటే గొప్ప నిగారింపు, పాడైపోని మెరుపు అన్నమాట. అటువంటి మెరుపుకి సేవధి అంటే నిధి. నిధి అంటే ఒక పెద్ద ముద్ద. బంగారు నిధి అంటే అక్కడ బంగారం కుప్పలా పడుందనమాట. రూపాయల నిధి అంటే రూపాయలు కట్ల కట్ల కింద పడున్నాయన్నమాట. మహాలావణ్య సేవధి అంటే మంచి సౌందర్యం, అందం, శరీరపు నిగారింపు యొక్క నిధి అమ్మ. అనగా అమ్మవారి సౌందర్యం వంటి సౌందర్యం ఈ సృష్టిలో లేదు. సౌందర్యానికి పూర్తిగా ఒక నిధి అమ్మే. అమ్మని మించిన మహాసౌందర్యం లేదు కాబట్టి ఆదిశంకరాచార్యుల వారు సౌందర్యలహరి రాశారు. బ్యూటీ పార్లర్ల వెంట పడిపోయి డబ్బులు తెగ తగలబెడుతున్న వాళ్ళకి ఈ మంత్రం గొప్ప వరం. మంత్రాలలో ఉన్న దివ్యశక్తుల వల్ల శరీరములో మళ్ళీ పోయిన సౌందర్యం తెచ్చుకోవచ్చును. అంతఃసౌందర్యం, బాహ్య సౌందర్యం అని సౌందర్యం రెండు రకాలు. బాహ్య సౌందర్యం అంటే శరీరపు అందం. శరీరంలో అందం లేకపోయినా ఏదో రంగులు పూసుకొని మొత్తం మీద లేని అందం తెచ్చుకోవచ్చు. ఈ రంగు తీసేస్తే అప్పుడు అసలు రంగు బయటపడుతుంది.
కానీ అంతఃసౌందర్యం, మానసిక సౌందర్యం మాత్రం ఎవరికీ అర్థం కాదు, ప్రవర్తన ద్వారా తెలుస్తుంది. మనిషి ఎలా ఉన్నా నాయన రాని ప్రేమగా ఒక ఇల్లాలు పిలవగానే వాడు ఎంత ఆనందపడతాడు అవతలవాడు, నిజంగా మహాత్మురాలని పొగుడుతాడు. ఆవిడ అందంగా ఉందా లేదని ఎవడూ పట్టించుకోడు, ఆ ప్రేమకి ఆ మాటకి లొంగిపోతాడు. అమ్మలో ఈ రెండూ ఉన్నాయి, శరీరము సౌందర్యంతో ఉంటుంది, తల్లి మనస్సు చాలా గొప్పది. కాబట్టి ఇటు శారీరక సౌందర్యం, మానసిక సౌందర్యం రెండు సౌందర్యాలకి నిధి గనక అమ్మని మహాలావణ్య సేవధి అన్నారన్నమాట. ఏ ఆడవాళ్ళకైనా ముఖం ఎండలోకి పెడితే రంగు మారిపోయి నలుపు వచ్చి పాడైపోతూ ఉంటే అటువంటి వాళ్ళు ప్రతి శుక్రవారం మంగళవారం ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేసుకుని రంగుని తిరిగి పొందొచ్చు. వార్ధక్యంలో శరీరంలో వచ్చే మార్పులేమో చెప్పలేం, కానీ యవ్వనంలో ఉన్నప్పుడు శరీరానికి నిగారింపుపోవడం చాలా బాధ. కాబట్టి స్త్రీలు చర్మకాంతి నశించిపోతున్నప్పుడు, ముఖం వికృతంగా తయారైపోతున్నప్పుడు ప్రతి మంగళవారం శుక్రవారం ఎర్రని పువ్వులతో అమ్మని పూజిస్తూ 108 సార్లు ఈ మంత్రజపం చేసుకోండి. ఇది శరీరపు సౌందర్యం బాగుపడేదాకా. ఇంకా మరొకటి, ఆ అంటే ఊ అంటే కోపం రావటం వల్ల కూడా ముఖంలో రంగులు మారిపోతాయి. చీటికి మాటికి కోపం రావటం వల్ల ఇంటా బయట శత్రువులు పెరిగి తద్వారా అనారోగ్యం వచ్చి ఈ అనారోగ్యం ద్వారా వికృతత్వం పొందేటటువంటి వాళ్ళు కోపం వచ్చినప్పుడల్లా 11 సార్లు ఈ మంత్రజపం చేయండి. అప్పుడు ముఖంలో రంగు మారడం ఉండదు, దానివల్ల అనారోగ్యం రాదు, అప్పుడు కూడా సౌందర్యం బాగుంటుంది. ఇది కాకుండా చిన్న చిన్న తెల్ల తెల్ల మచ్చలు కూడా వచ్చేస్తున్న వాళ్ళు, అవేవో సోబి అని రకరకాల మచ్చలు వస్తున్నాయి ఈ మధ్యకాలంలో, అటువంటి వాళ్ళు ఆదివారం ఆదివారం ఎర్రని పువ్వులు నీళ్లు కలిపి సూర్యుడికి ఎదురుగుండా అర్ఘ్యమిస్తున్నట్టుగా ఇస్తూ ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఈ మచ్చలు క్రమంగా తగ్గిపోతాయి అన్నమాట. అటువంటి మంత్రాన్ని మరొక్కసారి ఉచ్చారణ చేసుకుందాం. అది ఉచ్చరించి సరైన రీతిలో ఉచ్చరిస్తేనే మంత్రం ఫలితం వస్తుంది. అందువల్ల ఓం మహాలావణ్య సేవధయ.